ఊర్లో పర్యావరణాన్ని కాపాడుదాం, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించుకుందాం అనే మంచి కార్యక్రమాన్ని శ్యామ్ గారు, ఈ ర్యాలీ ఊరు పెద్దలు నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. నాతో పాటు ప్రముఖ నటులు మన గౌతమ్ రాజు గారు, అలాగే నెల్లూరు హరిబాబు గారు. నిన్ననే నెల్లూరు హరిబాబు గారికి కళారత్న బిరుదు కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఆయనకి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ పెద్దలు, అమ్మ పెద్దవాళ్ళు ఇక్కడ ఇక్కడ మంచి విసనకర్రలు, అలాగే ఊర్లో ఉన్న గ్రామంలో ఉన్న పెద్దవాళ్ళకి అందరికీ మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేసిన ఊరు పెద్దలకు, శ్యామ్ గారికి అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ జోగినాయుడు.
మేము సిఆర్సి క్లబ్ నాటకోత్సవాలకు వచ్చాం. మా వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో మేము వచ్చాం ఇక్కడికి. అయితే ప్రతి సంవత్సరం ఉగాదికి అంటే మిగతా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు శ్యాము. ఆ శ్యామ్ ఏంటంటే అతనికి ప్రతి మనిషికి మానవత్వం ఉండాలని ఆ మానవతా దృక్పథంతో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అలాగే ఈరోజు మాతోటి నాయుడు గారితో, నాతోటి, హరిబాబు గారితో ఈ విసనకర్రలు ప్లస్ మజ్జిగ పంపిణీ చేయించాడు. సో మేము దానికి అతనికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు. అంతేకాకుండా ఏంటంటే మీ అందరూ కూడా అలాగే ఉన్నంతలోనే మానవత్వాన్ని పెంచుకుని పది మందికి ఆకలైన వాళ్ళకి అన్నం పెట్టమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much. ఏంటంటే ఇప్పుడు ఫ్యాన్లో కరెంట్ ఉంటే ఫ్యాన్ తిరిగితే, లేదంటే లేదు, ఆడు ఇంకా ఆ చెమటతో చావాలి. అలా కాకుండా మనం చిన్నప్పుడు చిన్నప్పుడు ఉన్నటువంటి స్థితిగతులు ఇప్పుడు మళ్ళీ తిరగరాసి ఈ తాటాకుతో విసనకర్ర దీన్ని తయారు చేయించి దీన్ని దీనివల్ల తయారు చేసే వాళ్ళకి ముక్తి కలుగుతుంది. మేము ఇలా చేయటం వల్ల ఇతనికి ముక్తి కలుగుతుంది. సో ఈ పర్యావరణాన్ని కాపాడుకోవడం ఉద్దేశంతో మనోడు స్వ మనం శ్యాము, హలో శ్యాము, శ్యాము చేయటం చాలా మంచి. అంటే అందరికీ ఆ మనసు రాదండి. ఆ మనసుతో చేసినందుకు మరొకసారి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పరిరక్షణలో భాగంగా ఈరోజు శ్యామ్ గారు వారి మిత్ర బృందం ఏర్పాటు చేసిన కార్యక్రమం చాలా సంతోషించదగ్గ విషయం. పర్యావరణాన్ని మనమే చేతులారా ఆ, నాశనం చేస్తున్నాం. ఎందుకంటే చెట్లు కొట్టేస్తున్నాం, అడవులు నరికేస్తున్నాం. దీనివల్ల ఓజోన్ పొర దెబ్బతిని ఇంతకుముందు ముప్పై డిగ్రీలు, ఇరవై ఎనిమిది డిగ్రీలు ఉండే ఉష్ణోగ్రత ఈరోజు నలభై నలభై ఐదు డిగ్రీలకి వెళ్తుందంటే మనం చేసే పనులే. అందులో ఈ ప్లాస్టిక్ అనేది భూమిలో కరగదు. అలాంటి ప్లాస్టిక్ని యూజ్ చేస్తున్నాం. ఎన్నిసార్లు మనం గవర్నమెంట్ చెప్పినా అదే వాడుతున్నాం. అందుకే ఈరోజు చక్కగా ఒక మంచి భూమిలో కరిగిపోయేటటువంటి ఈ మెటీరియల్తో ఇటువంటి గ్లాసులు, అలాగే మనకి ఈ విసనకర్రలు, తాటాకులతో చేసినటువంటి విసనకర్రలు, ఇటువంటివన్నీ యూజ్ చేయాలి. మనం పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలి. మంచి కాన్సెప్ట్ సార్. ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించుకుందాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం.